తేదీ రెండు వేల ఇరవై పన్నెండులో మీనం. లగ్నం మీనం. చంద్ర రాశి మీనం. గురు మీనరాశిలో శక్తివంతంగా ఉంది. ఇది ఆధ్యాత్మికత, జ్ఞానం పెంపుకు అనుకూలం. శని ప్రభావం కొన్ని నిర్ణయాలకు జాగ్రత్తగా ఉండమని సూచిస్తున్నది. రాహుకేతు స్థానాలు భావోద్వేగపరమైన పరిణామాలపై ప్రభావం చూపవచ్చు. తెరవే ఉద్యోగం, వ్యాపారం. ఆవిష్కరణాత్మక ఆలోచనలు, intuitional దిశలో తీసుకునే నిర్ణయాలు ఈరోజు మంచి ఫలితాలు అందిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో ముందడుగు వేయడం మంచిది. మూడు. డబ్బు ఆర్థిక స్థితి. వేగంగా డబ్బు పెరుగుదల కోసం తొందరగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఆర్థిక వ్యవహారాల్లో సమీక్ష చేసి ముందుకు సాగడం ఉత్తమం. కుటుంబం సభ్యులతో ఆధ్యాత్మికత చర్చలు, సహాయం పంచుకునే అవకాశం ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉండవచ్చు. ఐదు. ఆరోగ్యం. మానసిక శాంతి కోసం ధ్యానం, యోగ చేయడం మంచిది. శరీరంలో అలసట ఉంటే విశ్రాంతి తీసుకోండి. ఈ రోజుకు శుభకార్యం దినదిన దానం చేసి గంగా జలంలో అభిషేకం చేయడం. గురువు.